నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలంలో వెలసి ఉన్న శ్రీ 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 మీర్జా బెగ్ బాబా తహలీల్ ఫాతేహా వేడుకలను సజ్జాదా నషీన్ మొఘల్ గౌస్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి గంధం పూసి పూల దుప్పట్లు గలేఫాలు కప్పి సలాములు చదివి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రసూల్ బేగ్, షేకు ఇలియాజ్, మాజీ సర్పంచ్ షేకు సంతాని బాషా, మహబూబ్ హుస్సేన్, ఉస్మాన్, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
खाली गया न दर से कोई और न जाएगा।
खाली गया न दर से कोई और न जाएगा।
खाली गया न दर से कोई और न जाएगा।
खाली गया न दर से कोई और न जाएगा। साहिल तुम्हारा देखे सखावत रसूल की, सखावत रसूल की।
साहिल तुम्हारा देखे सखावत रसूल की, सखावत रसूल की। साहिल तुम्हारा देखे सखावत रसूल की, सखावत रसूल की।
अदना गदाए दर है ख़दीरी हुजूर का।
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 अदना गदाए दर है ख़दीरी हुजूर का। हमसे ये मांगता है मोहब्बत रसूल की, मोहब्बत रसूल की।
हमसे मांगता है मोहब्बत रसूल की, मोहब्बत रसूल की। हमसे
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.